He says, what is it, what is the standard that the Pharisees maintain?
ఇప్పుడు ఆయన దాన్ని వివరిస్తూ ఉన్నారు.
The standard of the law externally, the outside of the cup.
ధర్మశాస్త్రాన్ని అనుసరించి బాహ్య సంబంధమైన జీవితాన్ని గిన్నె వెలుపల వాళ్ళు శుద్ధి చేస్తూ ఉన్నారు.
You've heard that it was said, you shall not commit murder.
నరహత్య చేయవద్దు అనే మాట మీరు విన్నారు.
That's good. When you don't commit murder in that area, the outside of your cup is clean.
నరహత్య చేయవద్దు అనేది మంచిది. ఆ విషయాన్ని నీవు పాటిస్తున్నప్పుడు నీ గిన్నె వెలుపల శుద్ధి చేయబడింది.
But he says, what about the inside of the cup?
మరి ఆ గిన్నె లోపల పరిస్థితి ఏంటి?
That's the question. Your doctrine may be right, but what about the inside of the cup?
అదే ప్రశ్న ఇక్కడ. నీ సిద్ధాంతం సరిగా ఉండొచ్చు, మరి ఆ గిన్నె లోపల పరిస్థితి ఏంటి?
Therefore, I say to you,
కాబట్టి నేను మీతో చెప్పేదేమనగా,
it's not just the man who commits murder who is liable to the court, verse twenty-one. I say to you
నేను మీతో చెప్పుందేమనగా నరహత్య చేయవాడు విమర్శకు లోనవును. కానీ నేను మీతో చెప్పేది ఏంటంటే,
that if a man has the seed of murder in his heart, that is anger.
నరహత్యకు కారణమైన ఆ బీజము మీలో ఉన్నా సరే, అదేంటంటే కోపం.
Murder comes out of anger.
నరహత్య అనేది కోపం నుండే వస్తుంది.
And that's the seed. It's like a little acorn seed from which the big oak tree grows.
అది ఒక విత్తనం లాంటిది. ఒక చిన్న విత్తనం నుండి ఒక పెద్ద ఓక్ వృక్షం ఎలా వస్తుందో,
Anger is the seed from which murder comes.
నరహత్య అనేది కోపము అనే విత్తనం నుండే వస్తుంది.
And Jesus was going to the root of the problem.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సమస్య యొక్క మూలంలోనికి వెళ్తూ ఉన్నారు.
The Old Testament, we can say, was the law was like a pair of scissors that snipped off the fruit.
పాత నిబంధనలో ధర్మశాస్త్రం ఎలా ఉంటుందంటే, కత్తెర తీసుకొని ఆ ఫలాలను కత్తిరించినట్లుగా ఉంటుంది,
When bad fruit, when it came from the tree.
చెట్టు నుండి చెడ్డ ఫలాలు వచ్చినప్పుడు.
But John the Baptist said Jesus has come with an axe to the root of the trees.
కానీ బాప్తిసం యోహాను ఏం చెప్పారంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ చెట్ల వేర్లను తీసివేయటానికి గొడ్డలి తీసుకుని వచ్చారు.
He's come to hit the root of the problem. It's something like, to use a modern illustration,
ఆయన సమస్య యొక్క మూలాలను తొలగించడానికి వచ్చారు. ఈ ఆధునిక జీవిత కాలంలో ఒక ఉదాహరణ చూడాలంటే,
the law was like ointment that you spread upon a sore that comes in your body and prevent it from coming forth.
ధర్మశాస్త్రం ఎలాంటిదంటే మన చేతుల మీద వచ్చే ఆ పుండ్లను తగ్గించడానికి వాడే మందు లాంటిది.
The law restrained people from murder, adultery, and so many evils. This ointment, we immediately rub it, it goes away.
ధర్మశాస్త్రం అనేది నరహత్యలు జరగకుండా, వ్యభిచారం జరగకుండా అది అడ్డుకుంటుంది. అది ఎలా ఉంటుందంటే ఒక చేతి మీద పుండు వచ్చిన వెంటనే ఆయింట్మెంట్ రాస్తే తగ్గిపోతుంది.
but comes up somewhere else and you rub it again.
కానీ మరొక చోట వస్తుంది, మరలా కాలు మీద ఇంకో చోట వస్తుంది, మరలా నువ్వు ఆయింట్మెంట్ రాస్తావు.
And then all of a sudden somebody discovers an antibiotic.
కానీ తర్వాత కొంతకాలానికి ఎవరో యాంటీబయాటిక్ అనే దాన్ని కనిపెట్టారు.
And the doctor says, now you don't need to keep rubbing the ointment.
కాబట్టి ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఆయింట్మెంట్ రాసుకోవాల్సిన అవసరం లేదు.
Take this antibiotic and it hits the root of the problem and gets rid of this disease that is causing these eruptions on your skin.
కాబట్టి నువ్వు ఇప్పుడు ఆ యాంటీబయాటిక్ వే కాబట్టి నువ్వు ఇప్పుడు ఆ యాంటీబయాటిక్ వేసుకున్నట్లయితే ఏ కారణాన్ని బట్టి అయితే ఈ పుండ్లు వస్తున్నాయో ఆ మూల కారణాన్ని ఇది ఆ జబ్బుని తొలగిస్తుంది.
And you can be healed.
అప్పుడు నీకు స్వస్థత వస్తుంది.
So this is what grace does. Grace hits the root of the problem.
కృప ఇదే చేస్తుంది. కృప ఏం చేస్తుందంటే సమస్య యొక్క మూలాన్ని తొలగిస్తుంది.
So he says, I want to tell you that anger will make you liable to the court.
నేను మీతో చెప్పేదేమనగా కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును.
Verse twenty, in the Old Testament, murder would make you liable to the court.
పాత నిబంధనలో మనం చూసినట్లయితే ఇరవై వచనము, నరహత్య చేయువాడు విమర్శకులోనగును.
But I'm saying anger will make you just as guilty today.
నేను మీతో చెప్పేది ఏంటంటే ఈరోజు కోపం అనేది కూడా మిమ్మల్ని విమర్శకు లోనయ్యేటట్లు చేస్తుంది.
So in the Old Testament, you were guilty if you committed murder.
పాత నిబంధనలో నువ్వు ఒక నరహత్య చేస్తే విమర్శకు లోనవుతావు.
And in the New Testament, you're guilty when you get angry.
కానీ క్రొత్త నిబంధనలో అయితే నీవు కోప్పడితేనే విమర్శకు లోనవుతావు.
Now, an anger which is just in the heart, it hasn't even come out of our mouth yet.
కోపం అనేది హృదయంలోనే ఉండి ఇంకా నోట్లోంచి బయటకు కూడా రాకపోవచ్చు.
And anger in your heart, verse twenty-two, makes you guilty.
నీ హృదయంలో ఉన్న కోపము నీవు విమర్శకు లోనయ్యేటట్లు చేస్తుంది.
Here is the first wrong attitude. There are nine wrong attitudes that Jesus spoke of
ఇక్కడ మొట్టమొదటి తప్పుడు వైఖరి గురించి మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తొమ్మిది తప్పుడు వైఖరుల గురించి కూడా చెప్పారు.
after speaking about the nine right attitudes.
తొమ్మిది సరి అయిన వైఖరుల గురించి చెప్పిన తర్వాత
He speak up, speaks about nine wrong attitudes that people can have, and the number one wrong attitude is anger.
మనుషులు కలిగి ఉండే తొమ్మిది తప్పుడు వైఖరుల గురించి యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. అందులో మొట్టమొదటిది ఏంటంటే కోపం.
And if you have anger in your heart, it's a wrong attitude,
నీ హృదయంలో నీవు కోపడుతున్నట్లయితే అది ఒక తప్పుడు వైఖరి.
and you're already guilty.
నీవు ఇప్పుడే అపరాధంలో ఉన్నావు.
Even though you have done nothing, you have said nothing, you have not killed your brother physically or with your words, but you're guilty already.
నీ సహోదరుడిని నువ్వు భౌతికంగా చంపివేయకపోయినా లేకపోతే ఏ మాటలు చెప్పకపోయినా ఇప్పటికీ నువ్వు అపరాధంలో ఉన్నావు.
And then If that anger goes one step further,
ఇప్పుడు ఆ కోపము ఇంకొక మెట్టు దాటి ముందుకు వెళ్ళినట్లయితే,
you know, out of the abundance of the heart, Jesus said the mouth speaks.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నీ హృదయం నిండిన దాన్ని బట్టి నీ నోరు మాట్లాడుతుంది.
The mouth is like the overflow valve of what is in the heart.
నీ హృదయంలో ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళటానికి నోరు అనేది ఒక ద్వారం లాంటిది.
And if there's anger in the heart, it overflows through the mouth.
నీ హృదయంలో ఉన్న కోపము నోట్లో గుండా బయటకు ప్రవహిస్తున్నట్లయితే
And then he says it overflows through the mouth and you say something to hurt your brother in your anger.
ఆ నోట్లో నుండి బయటకు వెళ్ళి నీ సహోదరుని గాయపరిచేటట్లు నీవేదైనా మాట్లాడినట్లయితే
Now you're going to be guilty before a higher court, the Supreme Court.
ఇప్పుడు నీవు మహాసభకు లోనవుతావు.
Before that, you were just guilty at a lower court.
ఇంతకు ముందు అయితే దిగువ స్థాయి కోర్టులో నీవు విమర్శకు లోనవుతావు.
He's using human language to share, show that your guilt is at a much higher level when you have allowed that anger to be expressed in words towards your brother.
ఆ హృదయంలో ఉన్న కోపము మాటల ద్వారా తన సహోదరుని గాయపరిచినప్పుడు నీవు ఇంకా తీవ్రమైన విమర్శకు లోనవుతావు అని చెప్పటానికి మానవులకు అర్థమయ్యే భాషలో ఆయన చెప్తూ ఉన్నారు.
If you have kept it in, good, but you're still guilty.
ఒకవేళ నీ హృదయంలోనే ఉంచుకున్నట్లయితే అది మంచిదే, కానీ అయినా కానీ నువ్వు విమర్శకు లోనవుతావు.
And then if you express it, you're guilty at a higher level. And then he said,
ఒకవేళ నువ్వు మాటల రూపంలో దాన్ని వ్యక్తపరిచినట్లయితే ఇంకా ఉన్నతమైన కోర్టులో నీవు విమర్శకు లోనవుతావు.
if you go still further and you hurt your brother with even more angry words,
నీవు ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా ఎక్కువ కోపంతో అలాంటి మాటలు మాట్లాడినట్లయితే నీ సహోదరుని మీద,
you can be guilty enough to go beyond court, beyond Supreme Court, to hell itself.
అప్పుడు నువ్వు కోర్టు దాటి, సుప్రీంకోర్టు దాటి నరకానికి వెళ్తావు.
So what is he saying here?
ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నారు?
That anger is the first of three steps to hell. Anger in the heart is the first of three steps to hell.
నరకానికి వెళ్ళే మూడు మెట్లలో హృదయంలో ఉన్న కోపం అనేది మొట్టమొదటి మెట్టు.
Have you ever heard any preacher tell you that?
ఏ బోధకుడైనా దీన్ని చెప్పటం మీరు ఎప్పుడైనా విన్నారా?
That when you got angry, when you get angry with anyone, it could be with your wife, it could be with your husband, it could be with your mother-in-law,
ఎవరి మీద మీకు కోపం వచ్చినా అది నీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, అత్త కావచ్చు,
it could be with your neighbor, it could be with your boss, it could be with someone who's done some evil to you.
నీ పొరుగు వాళ్ళు కావచ్చు, నీ యజమానుడు కావచ్చు, నీకు హాని చేసిన వాళ్ళు కావచ్చు.
But if you're angry in your heart, In God's eyes, the seed of murder has already been there, is already there in your heart. You're guilty.
నీ హృదయంలో కోపాన్ని నువ్వు ఉంచుకున్నట్లయితే ఆ హత్యకు సంబంధించిన బీజం నీలో ఉంది, నీవు అపరాధంలో ఉన్నావు.
And if it comes forth, may not have come forth into murder yet, it may come forth only in words so far.
అది బయటకు వచ్చినట్లయితే అది హత్య దాకా వెళ్ళకపోవచ్చు, కానీ మాటల రూపంలో బయటకు రావచ్చు.
You're guilty, and just with more words, you're guilty enough to go to hell without ever having murdered that person.
ఆ వ్యక్తిని నువ్వు హత్య చేయకుండానే ఎక్కువ మాటల ద్వారానే నువ్వు నరకానికి వెళ్ళొచ్చు.
This is where our righteousness is to exceed the righteousness of the Pharisees,
పరిసయ్యుల యొక్క నీతి కంటే మన నీతి ఇక్కడ అధికమవ్వాలి.
who only thought of murder as taking a man to hell.
వాళ్ళు ఏమనుకుంటారంటే కేవలం నరహత్య మాత్రమే ఒక వ్యక్తిని నరకానికి తీసుకుని వెళ్ళగలదని అనుకుంటారు.
And Jesus said, but I say to you.
వాళ్ళు ఏమనుకుంటారంటే కేవలం నరహత్య మాత్రమే ఒక వ్యక్తిని నరకానికి తీసుకుని వెళ్ళగలదని అనుకుంటారు.
We can say that Moses went up to the mountain and brought down the two tablets with Ten Commandments.
మోషే కొండ మీదకు వెళ్ళి పది ఆజ్ఞలు కలిగిన రెండు పలకలను తీసుకుని వచ్చాడు.
Jesus went up to the mountain and replaced those Ten Commandments with the Sermon on the Mount.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా కొండ మీదకు వెళ్ళి ఆ పది ఆజ్ఞలను కొండ మీద ప్రసంగం రూపంలో మార్చారు.